Welcome to S N channel. రాష్ట్రంలో ఆర్థిక సమస్యలున్న ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉపముఖ్యమంత్రి, ఉద్యోగుల సంక్షేమంపై మంత్రివర్గ సంఘం ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్క చెప్పారు. ఉద్యోగ సంఘాల ఐకాస చైర్మన్ మారం జగదీశ్వరరావు, జనరల్ సెక్రటరీ ఏలూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నేతలు శనివారం ప్రజాభవన్లో భట్టి విక్రమార్కతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా యాభై నాలుగు సమస్యలపై ఆయనకు వినతిపత్రం అందజేశారు. అనంతరం భట్టి విక్రమార్క మాట్లాడుతూ ప్రజా విజయోత్సవాలు ముగిసిన తర్వాత శాఖల వారీగా మంత్రివర్గ ఉపసంఘం సమావేశాలు ఏర్పాటు చేస్తుందన్నారు. ఈ నెలాఖరులోపు పెండింగ్ బిల్లులను మంజూరు చేసి చేస్తామని, మార్చిలోపు ఆర్థికేతర సమస్యలు, ఏప్రిల్ నుంచి ఆర్థికపరమైన సమస్యలపై దృష్టి సారించి ప్రాధాన్యం వారీగా ఒక్కో సమస్యను పరిష్కరిస్తామని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని ఐకాస జనరల్ సెక్రటరీ శ్రీనివాసరావు తెలిపారు. డిప్యూటీ సీఎంను కలిసిన వారిలో వంగ రవీందర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, పోచయ్య తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇప్పుడు బియ్యము మనకి గివే లాస్ట్.